ఇక్కడ మీరు చూస్తే విజన్ ఫర్ ప్రోగ్రెసివ్ కాన్స్టిట్యున్సీ, మీకు కానీ ఎవరికైనా సరే పీపుల్ యాజ్ క్యాపిటల్. అందరం ఆలోచిస్తున్న ఆస్తులు ఉండాలి, లేకపోతే ఇంకొకటి ఉండాలని, అది కొంతవరకు కరెక్ట్ అయినా ఆస్తులను కూడా సంపాదించిన తర్వాత పోగొట్టుకున్నట్టు చాలా ఉన్నాయి. ఆస్తి ముఖ్యం కాదు, మనిషి ఆలోచన ముఖ్యం. People as capital, other assets additional assets గా ఉంటాయి. The true wealth of a constituency is its people. When individuals and families thrive, the entire community flourishes. ఆ ఫిలాసఫీతో మనం ముందుకు పోతున్నాం. ఫేజ్ 1 ఎసెన్షియల్ సర్వీసెస్ కానీ సోషల్ సెక్యూరిటీ కానీ ప్రతి ఒక్క కుటుంబానికి ఇవ్వాలని. నెంబర్ 2 ఆపర్చునిటీస్ క్రియేట్ చేసి ప్రతి ఒక్క కుటుంబం సెల్ఫ్ రిలయన్స్ గా ఉండాలని, ఎకనామిక్ గ్రోత్ రావాలని, ఎన్హాన్స్డ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉండాలనేది మన ఉద్దేశం. అతని జీవన ప్రమాణాలు పెరగాలి. తద్వారా ఆయన ప్రతిరోజు ఒక చేప ఇస్తే చేప ఆపేసిన రోజున ఇంకా ముందుకు పోయే పరిస్థితి ఉండదు. చేపని ఇస్తూనే చేపలు పట్టే విధానాన్ని నేర్పిస్తే ఇంకా సమర్థవంతంగా ముందుకు పోతారనేది ఈ ప్రభుత్వం యొక్క విధానం. డెఫినెట్ గా ప్రతి ఒక్కరిని ఆర్థిక స్వావలంబన దిశగా ఏమేం చేయాలని అవన్నీ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని key policies: zero poverty, P4, public people private partnership and population management, ఈ రెండు వెరీ క్రూషియల్ పాలసీస్ గా తీసుకున్నాం.